ఓయ్ దోస్తులు, welcome to MT mix. ఈరోజు నేను చేసేది ఏంటో తెలుసా? పెళ్ళిళ్ళ స్పెషల్లో సొరకాయ హల్వా. సో వంట రాని వాళ్ళు కూడా సులభంగా చేసుకునే స్వీట్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా అయితే దానికి కావాల్సిందైతే లేత సొరకాయ. సో ఎంత లేతగా ఉంటే అంత బాగుంటుంది. సో నేనైతే లేత సొరకాయ తీసుకున్నాను. ఇంకా ఇది ఏం చేయాలంటే ఇరువైపులా చక్కగా కట్ చేసుకోవాలి. ఇరువైపులా కట్ చేసుకొని దాని తోలు మొత్తం తీసేసి చక్కగా కట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే లేతది ఉంటే లేతది తీసుకోండి, చాలా బాగుంటుంది. ఆ శుభ్రంగా కడుక్కున్న తర్వాత దాన్ని 4 ముక్కలు చేసుకున్నాను. సో ఇలా 4 ముక్కలు చేసిన తర్వాత మనం ఏం చేయాలి, లోపల ఉన్నది మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత ఇంకా పైన చెక్కులా ఉంటుంది కదా, దాంతోనే స్వీట్ హల్వానే చేసుకోవాలి. సో ముందుగా అయితే నేను లీటర్ పాలు తీసుకున్నాను. లీటర్ పాలు తీసుకొని అది దగ్గర అయ్యేంత వరకు మనము చక్కగా మరిగించుకోవాలి. చూడండి, నేనైతే పాలు దగ్గర అయ్యేంత వరకు బాగా మరిగించుకున్నాను. సో మరీ కోవాలాగా కాకుండా అట్లా మీగడ మీగడలాగా చక్కగా దగ్గరికి లీటర్ పాలు ఒక అరగంట సేపు అట్లా మరిగిస్తే అంత దగ్గరకు అవుతే బాగుంటాయి. ఆ తర్వాత నేనైతే చెక్కు మొత్తం తురిమేసాను సొరకాయని. చూడండి, బాగా తురిమిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పిండేయాలి. పిండేసి సో చూడండి అట్లా ముద్దలేసి పక్కన పెట్టాలి. ఎందుకంటే మనము ఈ హల్వాలు తింటున్నప్పుడు మనకి మెత్త గుజ్జులా కాకుండా కొంచెం పంటికి తగులుతూ బాగుంటుంది. సో ఇట్లా గుజ్జు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఈ వాటర్ అనేది మనకు వేస్ట్ అయినా చేసుకోవచ్చు, లేదంటే వాటర్ కూడా తాగొచ్చు. సో నేనైతే ప్యాన్లో నెయ్యి అనేది మనం హీట్ చేసుకున్న తర్వాత దాంట్లో కిస్మిస్లు వేసుకున్నాను. సో నచ్చితే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాజు బాదం వేస్తే, పిస్తా వేసినా కానీ చాలా బాగుంటుంది. ఇక నేనైతే కిస్మిస్లు వేయించుకుంటున్నాను. సో చక్కగా కిస్మిస్లు చూడండి బాగా వేగిపోయిన తర్వాత నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. సో ఇలా మెల్లిగా మనం మాడిపోకుండా చక్కగా తీసేసుకోవాలి. సో నేను ఈ గీలో మొత్తము కిస్మిస్లన్నీ వేసాను, ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ ఏం వాడలేదు. సో అదే ప్యాన్లో మళ్ళీ మనం తురుముకున్న సొరకాయ ఉంది కదా, ఆ సొరకాయ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకుంటున్నప్పుడు అంటే హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే ఉడకకుండా మాడిపోతుంది. సో అలా కాకుండా సిమ్లో పెట్టేసుకొని మనం ఇట్లా కొంచెం గీ తక్కువైంది నా దాంట్లో, నేనైతే కొంచెం గీ వేసుకుంటున్నాను. కొంచెం గీ వేసుకొని మనము ఆ సొరకాయ అనేది మనము ఫ్రై చేసుకోవాలి. సో అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయి మనకి దగ్గర పడుతున్నప్పుడు దాంట్లో తగినంత షుగర్, నేనైతే ఇప్పుడు యాలకుల పొడి వేసుకుంటున్నాను. యాలకులు వేయడం వల్ల ఏంటంటే మనకి స్వీట్ అనేది మంచిగా చక్కగా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో ఇట్లా నేను దగ్గర పడేంత వరకు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్నాను. చూడండి ఎంత బాగా అవుతుందో. ఇదైతే ఫ్యామిలీకి ఒక 6 మెంబర్స్కి సరిపోతుంది మా ఇంట్లో.
సో మా ఇంట్లో ఉన్న సొరకాయలతో మనం హెల్తీగా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇదేంటంటే సేమ్ టు సేమ్ కోవా తిన్న ఫీలింగ్ వచ్చింది. సో ఇంకా సొరకాయ ఉడికిన తర్వాత దాంట్లో షుగర్ వేసాను. షుగర్ చూసుకొని వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ షుగర్ వేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ షుగర్ ఏమవుతుందంటే ఈ సొరకాయలో ఉన్న వాటర్తో ఆ షుగర్ అన్నది కరిగిపోతుంది. కరిగిపోయి మొత్తం మన దగ్గర పడుతుంది. మన దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. దాంట్లో కొంచెం షుగర్ సారీ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే షుగర్ని దాన్ని స్వీట్ని కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది. సో ఫైనల్గా ఇప్పుడు నేను మరిగించుకున్న పాలు ఉన్నాయి కదా దగ్గరికి, చూడండి కొంచెం మీగడలాగా అట్లా ఉంది కదా, ఆ పాలు అనేవి దాంట్లో పోసుకోవాలి. చూడండి ఎంత బాగుంది అసలు స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిన స్వీట్ అనమాట. సో మా ఇంట్లో అయితే చాలా ఫ్యామిలీకి అందరికీ చాలా ఇష్టమైన స్వీట్. సో ఇది ఎలా ఉంటుందంటే సేమ్ మనం ఇంట్లో కోవా షాప్లో కోవా తెచ్చుకుంటాం కదా, కోవా తిన్నట్టే బాగుంటుంది. సో ఇంట్లో హెల్తీగా ఎవరు బయట హెల్తీగా చేయరు కదా, మనమైతే హెల్తీగా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఆప్షనల్ ఫుడ్ కలర్ నేను కొంచెం గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. మీకైతే ఆప్షనల్గా మీరు కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. స్వీట్ అనేది వైట్ కలర్లో కనిపించింది, అందుకే కొంచెం ఫుడ్ కలర్ వేసాను. సో చూడండి ఎంత బాగుందో కదా. సో ఫైనల్గా ఇంకా స్వీట్ అయితే రెడీ అయిపోయింది. నేను ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అట్లా మళ్ళీ ఏమంటారు కలిపాను అనమాట స్టవ్ మీద. ఇంక ఇలా కలుపుతూ చేస్తూ ఉన్నా. ఆ తర్వాత దగ్గర పడిపోతుంది, మొత్తం వాటర్ ఏమి ఉండకుండా మొత్తం ఎగిరిపోయింది. తర్వాత నేను ఫ్రై చేసుకున్న కిస్మిస్లు ఉన్నాయి కదా, దాంట్లో కిస్మిస్ అనేది యాడ్ చేశాను. అసలు చూస్తుంటే మాత్రం మామూలుగా లేదనుకోండి, చాలా బాగుంది. ఇంకా దించే ముందు ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని అట్లా కొంచెం కలుపుకొని తింటే మస్తు ఉంటుంది. అంటే అప్పుడే తినకుండా ఒక 10 మినిట్స్ ఆగాలి. ఫైనల్గా అయితే హల్వా రెడీ అయిపోయింది.